ఉపాధ్యాయులు క్రీడల్లో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపిక కావాలని పెదవేగి ఎంఈఓ టు అరుణ్ కుమార్ ఆకాంక్షించారు. శనివారం మండలంలోని విజయరాయి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మండల స్థాయి ఉపాధ్యాయుల క్రీడా పోటీలను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఉపాధ్యాయుల ఆటల పోటీలు నేటి నుండి రెండు రోజుల పాటు నిర్వహించడం జరుగుతుందని, ఈ పోటీల్లో ఉపాధ్యాయులు తమ ప్రతిభను కనబరిచి రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపిక కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు కె శ్రీనివాస్, రమేష్, నాగార్జున, రమణ తదితరులు పాల్గొన్నారు.
అందరూ వెపన్స్ కదండి.
అదే. మరి అందరికీ కూడా నమస్కారం. మరి రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా స్టార్ట్ చేసినటువంటి ఈ టీచర్స్ కూడా, అంటే లాస్ట్ టైం మనం ఆడుదాం ఆంధ్ర వాటిల్లో విలేజ్ లో జరిగాయి, కానీ ఈసారి మన టీచర్స్ కి గేమ్స్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఇది పురుషుల విభాగంలో క్రికెట్, అలాగే మహిళల విభాగంలో మనం త్రోబాల్, ఈ రెండు కూడా ఈరోజు మండల స్థాయిలో ఆ, అంటే సెలక్షన్ చేస్తున్నాము. మొత్తం అంతా కూడా ఇక్కడ ఈ టీంలో ఒక పదహారు మందిని మనం క్రికెట్ టీంలో మనం తీసుకుంటాం జరుగుతుంది. అంటే ఇందులో సబ్జెక్ట్ వైజ్ గా కూడా మనం ఒక్కొక్క సబ్జెక్ట్ నుంచి ఒక్కొక్కరు తీసుకుంటాం. అలాగే ఎస్జిటి నుంచి కూడా ఒక ఆరుగురు సెలెక్ట్ చేయడం జరుగుతుంది. వీళ్ళని మళ్ళీ మండల స్థాయిలో సెలక్షన్స్ ఈ రోజు జరిగితే ఈ రోజు రేపు మనకి ఇచ్చారు. ఈ రోజు మనం క్రికెట్ అన్న త్రోబాల్ చేస్తున్నాము. ఈ మండల స్థాయిలో సెలెక్ట్ అయిన వాళ్ళు మళ్ళీ డివిజన్ స్థాయికి మళ్ళీ ఈ కాంపిటీషన్స్ లో పాల్గొనడం జరుగుతుంది. డివిజన్ స్థాయి తర్వాత జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుంచి మళ్ళీ రాష్ట్ర స్థాయికి కూడా ఈ పోటీలన్నీ కూడా జరుగుతాయి. మరి చాలా మంది ఇంచుమించుగా మన మండలంలో చాలా ఉత్సాహంగా దగ్గర దగ్గర ముప్పై నలభై మంది టీచర్స్ అంతా కూడా ఇందులో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. మరి వీళ్ళల్లో బెస్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని సెలెక్ట్ చేస్తాం. వాళ్ళని సెలెక్ట్ చేసి ఒక మండల టీం, ఒక పటిష్టమైనటువంటి టీం ని తయారు చేసి మరి జిల్లా స్థాయిలో అలా రాష్ట్ర స్థాయిలో కూడా ఆ, ముందుకెళ్లాలని చెప్పి అందరినీ కూడా కోరుకుంటున్నాం. అలాగే త్రోబాల్ సంబంధించి కూడా మహిళల విభాగంలో కూడా అక్కడ కూడా ఒక ఇరవై మంది దాకా మనకు రావడం జరిగింది. వాళ్ళని కూడా సెలెక్ట్ చేస్తాం. సెలెక్ట్ చేసి ఈ త్రోబాల్ టీం ని కూడా అలాగే క్రికెట్ టీం, ఈ రెండు టీముల్ని కూడా మనం స్టేట్ దాకా తీసుకెళ్లాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అందరినీ కూడా కోరుకుంటున్నాం.